జై సద్గురు ప్రభు మహారాజకి. అదిగో చూడండి గురుపదమిదిగో తెలియండి. అదిగో చూడండి గురుపదం, అదిగో చూడండి గురుపదమిదిగో తెలియండి.
అదిగో చూడండి గురుపదమిదిగో తెలియండి.
అదిగో చూడండి అదరక బెదరక,
అదిగో చూడండి
అదిగో చూడండి అదరక బెదరక,
అదిగో చూడండి
కదలక మెదలక వదలకయున్నది. అదిగో చూడండి గురుపదమిదిగో తెలియండి. వట్టి మాట కాదు దీని పట్టబోతే రాదు. ఆ వట్టి మాట కాదు దీని, అరరరే ఒట్టి మాట కాదు దీని పట్టబోతే రాదు. ఆ ఒట్టి మాట కాదు దీని పట్టబోతే రాదు. ఆ దిట్టముగా గురు సేవ చేసితే, దిట్టముగా గురు సేవ చేసి బట్ట బయలుగాని గట్టిగానున్నది. అదిగో చూడండి గురు పదము ఇదిగో తెలియండి. ఆ అదిగో చూడండి అదరక బెదరక, అదిగో చూడండి, అదిగో చూడండి అదరక బెదరక, అదిగో చూడండి అదరక కదలక మెదలక వదలకయున్నది. అదిగో చూడండి గురు పదమిదిగో తెలియండి. ఆ మత్తులైన వారు దీని మర్మ మెరుగలేరు. ఆ మత్తులైన వారు, ఆ మత్తులైన వారు దీని మర్మ మెరుగలేరు. ఆ మత్తులైన వారు దీని మర్మ మెరుగలేరు. ఆ ఉత్తద జగమని సిత్తము నిలిపితే, ఉత్తద జగమని, ఆ ఉత్తద జగమని సిత్తము నిలిపితే, ఉత్తద జగమని సత్తు సిత్తుగక సమరసమైనది. అదిగో చూడండి గురు పదమిదిగో తెలియండి. అదిగో చూడండి అదరక బెదరక, అదిగో చూడండి అదరక, కదలక మెదలక వదలక ఎందున. అదిగో చూడండి గురు పదమిదిగో తెలియండి. నలుపు మెరుపుగాక దూసరి తెలుపు మెరుపు లేక, నలుపు మెరుపుగాక దూసరి తెలుపు మెరుపుగాక, ఆ మెల్కువతో దీనికీలు తెలిసితే, మెల్కువతో దానికి, ఆ మెల్కువతో దానికీలు తెలిసితే, మెల్కువతో దానికీలు తెలిసితే లోపల వెలుపల ఏకమయున్నది. అదిగో చూడండి గురుపదమిదిగో తెలియండి. ఆ గొప్ప కొంచెమనక కన్ను రెప్ప పాటులోగా, ఆ గొప్ప కొంచెమనక కన్ను అయ్యా గొప్ప కొంచెమనక కన్ను గొప్ప పాటులోగా, గొప్ప కొంచెమనక కన్ను రెప్ప పాటులోగా. ఆ అప్ప గురుని మదినెప్పుడు దలసిన, అప్ప గురుని మది, ఆ అప్ప గురుని మదినెప్పుడు దలసిన, అప్ప గురుని మదినెప్పుడు తప్పక ఎందున మెప్పుగనున్నది. అదిగో చూడండి గురు పదమిదిగో తెలియండి. అదిగో చూడండి అదరక బెదరక, అదిగో చూడండి అదరక కదలక మెదలక వదలకయున్నది. అదిగో చూడండి గురు పదమిదిగో తెలియండి, గురు పదమిదిగో తెలియండి. జై సద్గురునాథ ప్రభు మహారాజకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.